Welcome to Volga Times. దేశవ్యాప్తంగా BJP గ్రాఫ్ పెరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం BJP గ్రాఫ్ పతాక స్థాయిలో పడిపోతా ఉంది. దీనికి ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీల మధ్య సమన్వయం లోపించడం, గ్రూపు రాజకీయాలు అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BJP ఎన్ని స్థానాల్లో విజయం సాధించిందో దాన్ని బట్టి చూస్తేనే తెలంగాణ రాష్ట్రంలో BJP గ్రాఫ్ ఎంత పతాక స్థాయిలో పడిపోయిందో క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. 12,700 పైచిలుకు గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలు జరిగితే కనీసం 1000 గ్రామాల్లో కూడా BJP Party బలపరిచిన అభ్యర్థులు గెలవలేదంటేనే BJP స్థాయి ఏంటిది తెలంగాణ రాష్ట్రంలో అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇలాంటి సందర్భంగా తెలంగాణలో BJP సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోబోతుంది అనేది కేవలం కలలో మాటలుగానే కనిపిస్తూ ఉన్నాయి, వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలంగాణ ఎంపీలపై చివాట్లు పెట్టారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా మీ పని చేసే విధానం మార్చుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇక BJP మరీ అంటే క్షేత్రస్థాయిలో పడిపోయే అవకాశం ఉంటుంది అన్నట్లు కూడా వారిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు వార్తలు వచ్చాయి. దీని పక్కన పెట్టి వారికి చివాట్లు ఇచ్చిన వార్త బయటకు వచ్చింది. ఎలా బయటకు వచ్చింది, ఎందుకు లీక్ అయింది, ఎవరు లీక్ చేశారు అనే దానిపైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారి పనిని సమర్థించుకుంటున్నారా, లేదు అంటే అసలు లీక్ ఎందుకు బయటకు వచ్చింది, మమ్మల్ని తిడితే మమ్మల్ని తిట్టారు, కానీ తిట్టిన విషయం ఇప్పుడు రాష్ట్రమంతా తెలిసి అబాస్పాలు కావాలా అన్నట్లు ఆయన వ్యవహరిస్తున్న తీరుపైన ఇప్పుడు చాలామంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో గ్రూపుల విషయాలకు వస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిది మొదటి గ్రూప్గా అందరూ చెబుతూ ఉంటారు. సికింద్రాబాద్ ఎంపీగా ఆయన గెలిచి రెండుసార్లు కేంద్రానికి మంత్రిగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఆయన పట్టును సాధించేందుకు, ఆయన క్యాడర్ను కాపాడుకునేందుకు బలంగా కష్టపడుతూ ఉన్నారు. కానీ ఇతర గ్రూపులకు సంబంధించిన వ్యక్తులను ఆయన పట్టించుకోవడం లేదు. ఆయన పంతమే నెగ్గాలి, ఆయన అనుకున్నదే ముందుకెళ్ళాలి అన్నట్లుగా ఆయన ధోరణి కనిపిస్తుంది. కాబట్టే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత BJP పరిస్థితి ఇలాగుంది అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడతా ఉన్నారు. ఎందుకంటే ఇటీవల జరిగిన అధ్యక్షుల ఎన్నికల్లో, రాష్ట్ర స్థాయి BJP అధ్యక్షుల ఎన్నికల్లో, అలాగే పార్టీ రాష్ట్ర స్థాయి కమిటీ విషయంలో కూడా ఆయన పట్టే సాధించారు. సికింద్రాబాద్ ఎంపీ అంటే సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల నుంచి 10 మంది BJP నేతలకు రాష్ట్ర కార్యవర్గ కమిటీలో స్థానం కల్పించింది. అంటే ఆయన మాట ఎంత చెల్లుబాటు అవుతుందో రాష్ట్రంలో అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక ఆయన చెప్పిందే వేదము అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు కాబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి గ్రూపులు అనేది ఎక్కువగా జరుగుతున్నాయి, ఎక్కువగా పెడుతున్నారు అనే వాదన కూడా వినిపిస్తూ ఉన్నది. ఇక ఆయన తర్వాత అంతే స్థాయిలో ప్రభావం చూపించే వ్యక్తి బండి సంజయ్.
కరీంనగర్ అడ్డా ఆయనది. కరీంనగర్ అడ్డాగా తెలంగాణ రాష్ట్ర BJP అధ్యక్షుడిగా ఆయన ఎంతో కొంత గ్రాఫ్ను అయితే తెలంగాణలో BJP గ్రాఫ్ను అయితే పెంచారు. ఆ తర్వాత అనుకోకుండా ఆయనను దిగిపోవడము, ఆ స్థానాన్ని కిషన్ రెడ్డి గారికి ఇవ్వడంతో గ్రాఫ్ అనేది పడిపోయిందని చెప్పేసి ఇప్పటివరకు విశ్లేషకులు చెబుతూనే ఉంటారు. ఇలాంటి నేపథ్యంలోనే కరీంనగర్ అడ్డాగా అటు హుజురాబాద్ పైన కూడా తన పట్టు సాధించడానికి ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రజా సంగ్రామ యాత్ర పేరుతోటి ఆయన గ్రాఫ్ కూడా, ఆయన పర్సనల్ గ్రాఫ్ కూడా తెలంగాణ రాష్ట్రంలో పెరిగింది. అయితే పార్టీ గ్రాఫ్ పైన కాకుండా ఆయన పర్సనల్ గ్రాఫ్ పైన కూడా ఆయన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టే ఇంకా వీరిలో ఒక సఖ్యత అనేది ఇంకా రాలేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కి బండి సంజయ్కి మధ్య జరుగుతున్న ఆ గొడవలు, ఆ వాగ్వాదం, దానికి సంబంధించిన ఆ విషయం గురించి అందరికీ తెలిసిందే. వారి మధ్య ఇప్పుడు పచ్చగడ్డేస్తే బగ్గుమంటున్న సందర్భం ఉన్నది. ఇలాంటి నేపథ్యంలోనే ఒకరిపైన ఒకరు ఆధిపత్యం చెలాయించడానికి, ఆధిపత్యం చూపించుకోవడానికి వాళ్ళ రాజకీయాలు నడిపిస్తూ ఉన్నారు. ఇటు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, ఆయనకు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన చరిత్ర ఉన్నది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ తరఫున మంత్రిగా చేసిన ఒక క్రెడిబిలిటీ కూడా ఉన్నది. ఇలాంటి నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీని కాదు అని దానికి రాజీనామా చేసి హుజురాబాద్ ఉప ఎన్నికలో పోటీ చేసి గెలిచి, ఆ తర్వాత హుజురాబాద్ 2023 హుజురాబాద్ తరఫున పోటీ చేసి ఓడిపోయి ఇటు మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. ఇలాంటి క్రమంలో బీజేపీని బలోపేతం చేస్తారు, కేసీఆర్పై చాలా గట్టిగా స్ట్రాంగ్గా నిలబడతారు. ఎందుకంటే కేసీఆరే పార్టీ నుంచి బయటకు పంపించారన్న ఒక ఆరోపణలు ఉన్నాయి కాబట్టి కేసీఆర్ పైన ఆయన తిరుగుబాటు జెండా ఎగరవేస్తారు. ఈ నేపథ్యంలో అది ఆయనకున్న ఏదైతే కమిట్మెంట్ ఉందో అది BJP పార్టీకి ప్లస్ అవుతుందని అంతా భావించారు. కానీ అసలు విషయం మాత్రం చాలా డొల్లాగా కనిపిస్తూ ఉన్నది. కేవలం ఈటల రాజేందర్ తన సొంత గ్రాఫ్ను పెంచుకోవడానికి, తన సొంత క్యాడర్ను కాపాడుకోవడానికి, ముఖ్యంగా బండి సంజయ్ నుంచి తనను తాను కాపాడుకోవడానికి ఎంతో కొంత ప్రయాసపడుతున్నారు, పాటుపడుతున్నారు తప్ప పార్టీ కోసం ఆయన ఏమాత్రం పని చేయడం లేదు అనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఇక వీరి ముగ్గురితో కాకుండా మరొక వ్యక్తి రఘునందన్ రావు కావచ్చు, అలాగే డికే అరుణ కావచ్చు, అలాగే ధర్మపురి అరవింద్, వీరు ముగ్గురు ఈ పార్టీలో ఎవరితోటి సంబంధం లేదు. వారికి వారే సొంతంగా తమ క్యాడర్ను పెంచుకోవడానికి, తమ గ్రాఫ్ పెంచుకోవడానికి మాత్రమే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అంటే ఎవరికి వారు ఎంపీలు తమ గ్రాఫ్ను పార్టీలో పెంచుకోవడానికి, రాష్ట్రంలో తమ గ్రాఫ్ను చూపించుకోవడానికి పనిచేస్తున్నారు తప్ప BJP పార్టీని బలోపేతం చేసేందుకు, BJP గ్రాఫ్ను పెంచేందుకు, క్షేత్రస్థాయిలో BJP క్యాడర్ను ఏర్పాటు చేసేందుకు ఎవరు కృషి చేస్తలేరు అనేది అయితే చాలా నిక్కచ్చిగా రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. ఇది ఇలాగే ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో BJP Party త్వరలోనే ఇక దానికి శరమగీతం పడే అవకాశం కూడా ఉంటుంది అనేది విశ్లేషకుల అంచనా.
మరి ఇప్పటికైనా గ్రూపు రాజకీయాలను వీడి భవిష్యత్తు రాజకీయాలపై దృష్టి పెట్టి భవిష్యత్తులో తెలంగాణలో BJP ప్రాబల్యం చెందేలా వీరు పనిచేస్తారా లేదా అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. చూడాలి మరి వీరికి ఇప్పుడే ఇదివరకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఒకసారి మందలించారు. ఇకనైనా వీరు మాట మార్చుకుంటారా లేదు అంటే ఇదే గ్రూప్ రాజకీయాలు నడిపిస్తారా అనేది చూడాలి. అలాగే BJP రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కూడా ఇప్పటి వరకు వీరందరినీ కలుపుకొని ఆయన ప్రయాణిస్తలేదు. ఆయన కేవలం అంటే ఆయన ఎలాంటి అంటే గొడవలకు కానీ వివాదాలకు కానీ ఇలాంటి కంటెంట్కు ఆయనకు సంబంధం లేకుండా ఆయన కేవలం ఒక మంచి మంచి వైఖరితోటి మంచి స్వభావంతో అందరినీ కలుపుకొని పోయే గుణం ఉన్న వ్యక్తిగా ఆయనకు పేరున్నది. కానీ ఇప్పటి వరకు ఈ మంత్రుల పైన కానీ ఎమ్మెల్యేల పైన కానీ అంటే మంత్రులతో కానీ ఎమ్మెల్యేలతో కానీ ఆయన ఎక్కువగా కలిసి లేదంటే వారిని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఏ ఒక్క ప్రయత్నం కూడా ఆయన చేయలేదు. కాబట్టి BJP రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు యొక్క ఆయన యొక్క గ్రాఫ్ను కూడా ఇప్పుడు అధిష్టానం గమనిస్తూ ఉన్నది. మరి త్వరలోనే ఆ రాష్ట్ర స్థాయిలో ఆయన చేస్తున్న పని పట్ల కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు BJP అధిష్టానం ఆయనను మందలించే అవకాశం కూడా ఉండబోతుంది అనేది విశ్లేషకుల అంచనా. చూడాలి మరి మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో BJP పాత్ర ఎలా ఉండబోతుంది, ఇక రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది అనేది చాలామంది విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. అది ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు BJP Party కానీ ఆమోదించలేదు. కానీ రాజకీయాలు ఎలా మారుతాయో తెలియదు. ఇప్పటికైతే సౌత్ ఇండియా పైన BJP అయితే పాగా వేయాలని చాలా గట్టిగా ప్లాన్ చేస్తూ ఉన్నది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అటు టీడీపీ, జనసేన బీజేపీతో కూటమిగా ఏర్పడి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు కర్ణాటకపై దృష్టి పెడతా ఉన్నది. అలాగే కేరళపై కూడా తన దృష్టిని సారిస్తూ ఉన్నది. అలాగే తమిళనాడు రాజకీయాల్లో కూడా దూరేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. మరి ఈ తరుణంలో తెలంగాణలో కూడా BJP తన సత్తాను చాటడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. మరి అది ఒంటరిగా పోరాడుతుందా లేదంటే రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని కలుపుకొని పోరాడుతుందా అనేది వేచి చూడాలి.